హాయ్, నేను డాక్టర్ Shree Rao, మీ కోక్లియర్ ఇంప్లాంట్ సర్జన్. ఈ వీడియోలో నేను కోక్లియర్ ఇంప్లాంట్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, కాక్లియర్ ఇంప్లాంట్కి వినికిడి మెషిన్కి గల తేడాలేంటి అనేది ఇందులో డిస్కస్ చేస్తాను. సాధారణంగా మన ఇన్నర్ ఇయర్ అంటే లోపల చెవి, ఆ లోపల చెవిలో కాక్లియా అనేది ఒక మెయిన్ ఆర్గన్ అన్నమాట. ఆ కాక్లియా అనేది ఇంజన్ లాగా. ఆ ఇంజన్ అనేది పుట్టినప్పటి నుంచి, కరెక్ట్గా చెప్పాలంటే ఫిఫ్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి బేబీకి పూర్తిగా డెవలప్ అయిపోయి ఉంటుంది. అప్పటి నుంచి వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు సైజ్ అంతా సేమ్గా ఉంటుందన్నమాట. దాని యొక్క ఫంక్షన్ మాత్రం పుట్టినప్పుడు వందకు వంద శాతం పనిచేస్తూ ఉంటుంది. కానీ స్లోగా ముసలి వాళ్ళం అయ్యే కొద్దీ దాని యొక్క కెపాసిటీ తగ్గిపోతూ వస్తుంది అనమాట. లోపల ఉన్న కణాలన్నీ చచ్చిపోతూ వస్తాయి. అందువలన పుట్టిన పిల్లలకి చాలా బాగా వినపడుతూ ఉంటుంది. యాజ్ they age వయసు రిలేటెడ్ కణాలు కొన్ని చచ్చిపోతూ ఉంటాయి కాబట్టి హియరింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ పనిచేసే ఇంజన్ కాస్త eighty percent, sixty percent, forty percent అలా పనిచేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇంజన్ కొంచెం తక్కువగా పనిచేస్తుంది కాబట్టి హియరింగ్ ఎయిడ్ అనేది వాడుకోవచ్చు. అంటే వినికిడి మెషిన్. వినికిడి మెషిన్ ఈ విధంగా ఉంటుంది. దానికి ఒక మైక్రోఫోన్ అనేది ఉంటుంది. మనకి ఫోన్స్కి ఎలా అయితే ఒక చిన్న మైక్ అనేది ఉంటుందో మనం మాట్లాడడానికి, అలాగే ఈ హియరింగ్ ఎయిడ్లో కూడా మైక్రోఫోన్ ఉంటుంది. ఆ సౌండ్ వేవ్స్ అన్ని తీసుకొని ఒక లౌడ్ స్పీకర్ ఉంటుంది, యాంప్లిఫైయర్. దాన్ని కొంచెం యాంప్లిఫై చేసేసి, అంటే సౌండ్ అనేది కొంచెం పెంచి, ఆ తర్వాత ఈ స్పీకర్ స్పీకర్ ద్వారా బయటకు అనేది వినపడడం మొదలవుతుంది అనమాట. ఈ స్పీకర్ని మనం చెవిలో పెట్టుకుంటాం. సో సౌండ్ వేవ్స్ని తీసుకొని కొంచెం పెద్దదిగా చేసి మనకు వినిపిస్తుంది. సో మనకి ఎనభై శాతం లేదా అరవై శాతం పనిచేసే ఇంజన్ కాస్త సౌండ్ కొంచెం పెంచుతాం కాబట్టి బాగానే వినపడడం మొదలవుతుంది. అదే ఇమాజిన్ మనకు వంద శాతంలో తొంభై శాతం పనిచేయట్లేదు లేదా వందకు వంద శాతం పనిచేయట్లేదు. అలాంటప్పుడు ఇక ఈ హియరింగ్ ఎయిడ్ పనిచేయదు. ఎందుకోసం అంటే ఇంజన్లో అసలు కణాలే లేవు, ఏదో అబ్నార్మాలిటీ వల్ల పుట్టుకతోనే తీవ్రమైన వినికిడి లోపంతో పుట్టారు. అలాంటప్పుడు మీరు వందకు వంద శాతం ఇంజన్ పనిచేయట్లేదు కాబట్టి హియరింగ్ ఎయిడ్ అనేది పనిచేయదు. అలాంటప్పుడు మనకు ఉపయోగపడేది ఈ కోక్లియర్ ఇంప్లాంట్. మరి కోక్లియర్ ఇంప్లాంట్ ఏం చేస్తుంది? మనకు లోపల ఇంజన్ అనేది లేదు కాబట్టి ఇంజన్ ఏం చేస్తుంది? మనకు సౌండ్ వేవ్స్ అన్నీ తీసుకొని దాన్ని కాస్త ఎలక్ట్రికల్ ఇంపల్సెస్గా మార్చేసి బ్రెయిన్కి స్పీచ్ లాగా చేసే పనే ఆ కాక్లియా ఇంజన్. ఇప్పుడు ఇంజన్ అనేది లేదు కాబట్టి సైంటిస్ట్ వండర్ఫుల్గా ఒక టెక్నాలజీ డిజైన్ చేశారనమాట. ఈ ప్రాసెసింగ్ అంతా, అంటే సౌండ్ వేవ్స్ కాస్త ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అంతా ప్రాసెసింగ్ అంతా ఒక స్పీచ్ ప్రాసెసర్ అనేది తయారు చేసేసారు. ఇది బాహ్యంగా మనం ఇలా చెవికి ఇలా వేసుకుంటామన్నమాట. ఈ స్పీచ్ ప్రాసెసర్ ఆ పని అంతా చేస్తుంది. ఈ ఎక్స్టర్నల్ కాంపోనెంట్లో సేమ్ మన ఫోన్కు ఉన్నట్టే సేమ్ అలాగే మైక్రోఫోన్ ఉంటుంది. కానీ ప్రాసెసింగ్ యూనిట్ మన చెవి లోపల జరగకుండా చెవి బయటే జరిగిపోతూ ఉంటుంది. అదే ఈ కాక్లియర్ ఇంప్లాంట్లో ఎక్స్ట్రాడినరీ టెక్నాలజీ అనమాట. మరి ఈ స్పీచ్ ప్రాసెస్ బాగా పనిచేస్తూ ఉండడానికి ఒక బ్యాటరీ అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక ఇందులో ఫామ్ అయిన ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అన్నీ మనకు ట్రాన్స్మిట్ అయ్యేటట్టుగా ఒక ట్రాన్స్మిటర్ కాయిల్ విత్ మ్యాగ్నెట్ అనేది ఉంటుంది. మరి దీనికి ఇది జస్ట్ ఇలా తగిలిచ్చేసుకున్నంత మాత్రం మనకు వెంటనే వినపడిపోదన్నమాట, హియరింగ్ ఎయిడ్ మాదిరిగా. ఎందుకోసం అంటే లోపల ఇంజిన్ అనేది లేదు, ఇదన్నీ పనులు చేస్తూ ఉంది. కానీ అది సిగ్నల్ అనేది లోపల వెళ్ళాలి కదా, అందుకోసము మేము ఆపరేషన్ చేసి ఇంటర్నల్ కాంపోనెంట్, ఈ లో ఇంకో కాంపోనెంట్ ఉంటుందన్నమాట, ఈ కాంపోనెంట్ని లోపల మీ స్కాల్ప్ కింద పెట్టేస్తాము. పెట్టేసి దీని లోపల ఎలక్ట్రోడ్ అరే అనేది ఉంటుంది. ఈ అరే ఈ అరే అనేది మీకు కాక్లియా అంటే ఆ ఇంజన్ లోపల పెట్టేస్తాం, పనిచేయనటువంటి ఇంజన్ లోపలికి. సో ఆర్టిఫిషియల్గా ఒక ఇంజన్ అనేది తయారు చేసేసాము. ఆ ఇంజన్ ప్లేస్లో ఈ ఎలక్ట్రోడ్ అరే అనేది పెట్టేశాము. డైరెక్ట్గా నర్వ్ని స్టిమ్యులేట్ చేసేయడం అన్నమాట దీన్ని. అందుకోసమే cochlear implant technology wonderful technology. So ఇప్పుడు క్లియర్గా సమరైజ్ చేయాలి అంటే కాక్లియర్ ఇంప్లాంట్లో మనకు రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ఎక్స్టర్నల్ కాంపోనెంట్, ఒకటి ఇంటర్నల్ కాంపోనెంట్. ఇంటర్నల్ కాంపోనెంట్ అనేది మేము సర్జరీ చేసేసి లోపల స్కాల్ప్ కింద పెట్టేసి ఈ ఎలక్ట్రోడ్ అరే అనేది మనకు ఇంజన్ లోపల పెట్టేస్తాం. ఆ ఇంజన్ని కాక్లియా అంటారు. ఆ తర్వాత గాయం అంతా మానిన తర్వాత అది ఆల్మోస్ట్ ఒక రెండు వారాలు పట్టొచ్చు, మూడు వారాలు పట్టొచ్చు. ఇమీడియట్గా ఈ స్పీచ్ ప్రాసెసర్ అనేది బయట పెట్టేసి స్విచ్ ఆన్ అనేది చేస్తాం. దాన్ని యాక్టివేషన్ అంటాం అనమాట. అప్పుడు ఇమీడియట్గా స్విచ్ ఆన్ చేయగానే వెంటనే ఇమీడియట్గా ఈ మైక్రోఫోన్ ద్వారా సౌండ్ వేవ్స్ అన్ని తీసుకొని ప్రాసెసింగ్ యూనిట్ అన్ని మంచిగా ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ తీసేసుకొని పిల్లలకి సౌండ్ రూపంలో వినపడడం మొదలవుతుంది. అందుకనే దీన్ని ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తామో పిల్లలు ఫస్ట్ బోర్మని ఏడవడం మొదలు పెడతారు. అది ఫస్ట్ టైం పిల్లలు వినడం అనమాట. కానీ మనం ఇప్పుడు సడన్గా మనతోటి ఎవరైనా మలయాళం లాంగ్వేజ్లో మాట్లాడినా లేకపోతే అరబిక్లో మాట్లాడినా మనకు అర్థం కాదు. మనం తెలుగు భాష నేర్చుకొని ఉన్నాం. సో ఆ భాష అనేది నేర్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అనేది వాళ్లకు స్పీచ్ రూపంలో అర్థం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ సంవత్సరాలు పట్టేదాన్నే ఆడియో వర్బల్ ట్రైనింగ్ అంటారనమాట. ఈ సౌండ్ ఇంపల్సెస్ అన్నీ బుయ్యి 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 అనే వచ్చే శబ్దాలన్నీ స్పీచ్ లాగా పర్సీవ్ చేసుకోవడానికి ట్రైనింగ్ అనేది తీసుకుంటే పిల్లలు మనలాగా మాట్లాడడం మొదలెడతారు.